వాటికి ఇచ్చేసినటువంటి రాజకీయం మీద దృష్టి పెట్టి జనాల్ని ముఖ్యమంత్రిని చేసుకుందాం.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులమైన మా యొక్క హక్కును కూడా కాలరాసే విధంగా ఈ ప్రభుత్వం పరిపాలించటం చాలా దురదృష్టకరం. ఒక ఎమ్మెల్యే అన్నా, సర్పంచ్ అన్నా, కౌన్సిలర్స్ అన్నా, ప్రతిపక్ష నాయకులైనా కూడా గౌరవం అనేది ఉండేది. అటువంటిది ఈ చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎంత దౌర్భాగ్యంగా ఉందంటే ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు సైతం విలువనివ్వకుండా ఈ ప్రజాస్వామ్యాన్ని పాతక పెట్టిన నాయకుడు ఎవరైనా ఈ దేశంలో ఉన్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారే. మాజీ శాసనసభ్యులు బీదా మస్తానరావు గారు నిన్నో మొన్నో మాట్లాడుతూ ఉన్నారు, నేను ప్రతిపక్షంలో ఉండగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను అని చెప్తా ఉన్నారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు ఓడిపోయిన శాసనసభ్యులు ఎమ్మెల్యేకి గౌరవం ఉండాలా అని ఆ రోజు వారు ఇంటర్ఫీర్ కాకుండా పరిపాలనలో ఒక పద్ధతిగా సంస్కృతి నేర్చుకున్న నాగరికులు. ఎమ్మెల్యే ఉన్నా కూడా ఎమ్మెల్యేకున్న రైట్స్ను కూడా కాలరాసే విధంగా ఈరోజు ఓడిపోయిన ప్రజాప్రతినిధులు ఇక్కడ ఇంటర్ఫీర్ అయ్యి ఏ విధంగా అధికార దుర్వినియోగం చేస్తున్నారో మనం చూస్తాము. ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రజలందరికీ ముఖ్యమంత్రి. కానీ ఆ చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా నడుచుకోవటంగా ఈరోజు పచ్చ చొక్కా వేసుకున్న వారికే ముఖ్యమంత్రిగా ఆయన పనిచేస్తున్నాడు. అధికారిని ఎవరిని కూడా మాకు పనిచేయద్దంటున్నాడు. అటువంటి తరుణంలో ఈరోజు మేము అధికార పక్షం మీద ఒత్తిడి తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి అని మేము పోరాడుతా ఉన్నాం. ముఖ్యమైన పనులు ఒక ఎయిర్పోర్ట్ కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, మన మున్సిపాలిటీలో మద్దుపాడు నుంచి ముసునూరు దాకా మన ట్రంక్ రోడ్ కావచ్చు, ఇరువైపుగా ఎండ్ టు ఎండ్ కాంక్రీట్ వేసి ఫుట్పాత్ వేయమని గత 4 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మనకు కావాల్సిన రామాయపట్నం మేజర్ పోర్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏవీ చేయకుండా ఈరోజు నాటకాలు ఆడుతూ MLAగా ప్రోటోకాల్కి సైతం కాయవేసే విధంగా ఈరోజు ప్రవర్తిస్తూ కాంగ్రెస్ అనేది ఉండటం మీ అదృష్టం. ఆ రోజు ఉన్న మినిస్టర్స్ కూడా మీకంత పనులు చేశారు. మాకు దురదృష్టం ఇప్పుడున్న దౌర్భాగ్యపు మినిస్టర్స్ మిమ్మల్ని చూసినా, అధికార పార్టీ నాయకుడి కౌన్సిలర్ చూసినా కూడా కావలి నియోజకవర్గానికి ఏదైనా చేయాలంటే వాళ్ళకి భయం. చంద్రబాబు ఏదో మినిస్ట్రీ తీసేస్తాడా, ప్రతిపక్ష MLAకి ఏమైనా పనిచేస్తే అనేది భయం. అది మీ దౌర్భాగ్యం. అంతేగాని ఈరోజు అభివృద్ధి కావాలని కోరుకునేదానికి మొట్టమొదటిగా ఉన్న వ్యక్తి ఈరోజు ప్రతిపక్ష MLAగా మేమంతా ఉన్నాం. అభివృద్ధికి మేమైతే ఆటంకం కాదు. మేము ఆటంకం మీరు చేస్తున్న అవినీతికి, మీరు చేస్తున్న దుర్మార్గాలకి, మీరు చేస్తున్న దోపిడీకి, మీరు చేస్తున్న ల్యాండ్ కబ్జాలకి, మీరు చేస్తున్న గ్రామ మాఫియాకి, మీరు చేస్తున్న భూ కబ్జాలకి. అంతేగాని అభివృద్ధికి ఆటంకం కాదు. ఈరోజు రైతులు బాగుండగా గత 6 సంవత్సరాలుగా కావలి నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో కూడా నీళ్లు లేక పంటకు పంటగా ఎండిపోతూ ఉంటే పచ్చ చొక్కా వేసుకున్న మీకు పచ్చ కామలు వచ్చి ఒక్క ఎకరా కూడా ఎండగదని ఈ పేద సోదరులు అన్న మాట వాస్తవం కాదా? ఈరోజు అభివృద్ధికి అయితే మేము ఎప్పుడు సహకరిస్తాం. దయా తీసుకురండి, రామాయపట్నం మేజర్ పోర్టు తీసుకురండి, ఎయిర్పోర్ట్ ఓపెన్ చేయండి, కావలి పట్టణంలో ఉన్న ట్రంక్ రోడ్డుని ఇరువైపుగా ఎక్స్టెండ్ చేసి ఫుట్పాత్ చేయండి. అదేవిధంగా రైల్వేకి సంబంధించిన రైల్వే ల్యాండ్ని ఏ విధంగా ఉపయోగం చేయాలో చేయండి. ఇవన్నీ చేయకుండా రైతుల పేరు చెప్పుకొని కావలి చెరువులో కవిత కంటే 15 అడుగుల డెప్త్ కాలువ తీసి ఈరోజు గుద్దుకోట రైతులకో చెన్నైపాలెం రైతులకో అని చెప్పి ఈరోజు హ్యాచరీస్కి తీసుకుపోతా ఉంటే మేము అడిగితే అధికారులు తప్పైంది, మూసేస్తాము, తెలియక చేశాము, తెలుగుదేశం నాయకులు మాట విని బుద్ధిగాక చేశాము అని చెప్పి మూసింది నిజం కాదా అని ఈరోజు మేము అడుగుతున్నాం. ఈరోజు బీదా సోదరులు అవినీతికి సింబల్, టెండర్కి రింగ్ మాస్టర్ అని ఈరోజు జిల్లా మొత్తమే కాదు రాష్ట్రం మొత్తం కూడా తెలిసిపోయింది. ఈరోజు ప్రజలంతా కూడా చీకొడుతా ఉన్నారు. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మమ్మల్ని విమర్శించేది కాదు. మేము చెప్తున్నాం, అభివృద్ధి కావాలా, అభివృద్ధి చేయాలా. మీరు అభివృద్ధి చేయాలని ఉంటే ఇమ్మీడియట్గా మా కావలి నియోజకవర్గ ప్రజలకి బైపాస్ కెనాల్ సిబిఆర్ కాడి నుంచి స్టార్ట్ చేయండి, నీరు తండి. ఈ సంవత్సరం కూడా సమయం ఉంది. మా కావలి రూరల్ మండలం ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా చర్యలు తీసుకోండి, కోఆపరేషన్ చేస్తాం. మొదటి నుంచి కూడా 1000 క్యూసెక్స్ నీరు ఎత్తుకొచ్చి కావలి చెరువుని కరువు పాలించండి, అప్పుడు శభాష్ అంటాం. అవన్నీ చేయకుండా కావలి చెరువులో అట్టడుగులో ఉన్న నీరు కూడా దొంగతనం చేసుకుని నీ హ్యాచరీస్కి తీసుకొని పోతే ఈరోజు కావలి పట్టణ ప్రజలు తాగునీటికి కూడా ఇబ్బంది పడే విధంగా చేయాలని చూస్తారా? కావలి రూరల్ మండలం ప్రజలకి, కావలి పట్టణ ప్రజలకి తగువు పెట్టాలని చూస్తారా? ఈరోజు ప్రోటోకాల్ ఒక ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ ఇవ్వకుండా అవినీతి చేయడమే కాకుండా అటువంటి ప్రోటోకాల్ని కూడా భంగం చేస్తున్నది ఈరోజు మాజీ ఎమ్మెల్యే మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు లెటర్స్ తీసుకున్నాం, ఆర్టీఐ అప్లై చేసాం. మా సోదరుడు అభివృద్ధి కమిటీ సభ్యుడని జీవో ఉందని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే చేయాల్సిన కార్యక్రమాన్ని కూడా ఆయన చేస్తూ అధికారులు పచ్చ చొక్కా వేసుకొని వాళ్ళ కాళ్ళకి దండం పెడుతూ ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యమో. ఈరోజు కలెక్టర్కి, ఎస్పీకి అందరికీ ఆర్టీఐ అప్లై చేస్తే అటువంటి జీవో ఎక్కడా లేదు, ఆయనకి ఎక్కడికైనా ప్రోటోకాల్ మేము ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఈరోజు ఆర్టీఓ భక్తవత్సలం గారు ఈరోజు ప్రకటించాడు.
కానీ జీవో కానీ ఈ కార్యక్రమంలో లభ్యంగా లేవని తెలియజేయడమైనది.
ఆ రెండు పాయింట్ ఏంటంటే, మాజీ శాసనసభ్యులు బీదా మస్తానరావు గారు ప్రభుత్వ కార్యక్రమాలైన జన్మభూమి కమిటీకు, గ్రీవెన్స్ డేకు, గ్రామదర్శిని కార్యక్రమాలకు ఏ హోదాలో హాజరవుతున్నారు? ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా శిలాఫలకాలపై ఆయన పేరు ఎందుకు వేస్తున్నారు? ప్రోటోకాల్ కింద ఆయన పోలీసులు వాహనాలు ఎందుకు సమకూరుస్తున్నారు? వారికి సదుపాయాన్ని వారికి కల్పించమని ప్రభుత్వ ఉత్తర్వులు ఏమైనా ఉన్నాయా? అలాంటివి ఉంటే మాకు అందించవలసిందిగా కోరడమైంది అని చెబితే లేవని ఇచ్చి ఇప్పుడు దాకా ఏ విధంగా అధికారులు మోసం చేస్తున్నారు, సిగ్గు లేకుండా వీరు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే చేయాల్సిన కార్యక్రమానికి ఆయన కూడా ఇంతకుముందు ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నారు. కాంగ్రెస్ ఏ విధంగా చేసిందో అదన్నా ఉంటే సిగ్గు లజ్జ ఉంటే కరెక్ట్గా ప్రవర్తిస్తారని కూడా తెలియజేస్తారు. అంటే ఇన్ని రోజులు జీవో ఉందని అందరినీ మోసం చేసే అధికారిని ఈ విధంగా నీ చుట్టూ తిప్పుకుంటున్నావంటే, నీ పాద ప్రదర్శన చేసుకుంటున్నావంటే ముందుగా అధికారికి బుద్ధి ఉండగా, అదేవిధంగా మీరు చేస్తున్న ఈ దారుణానికి సిగ్గుతో తలదించుకోవాలి మేమని తెలియజేస్తాను. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకి వాల్యూ ఇచ్చేది ఫస్ట్ బీదా సోదరులు నేర్చుకోవాలని నా మనవి.